కీర్తనల గ్రంథము నూట ముప్పై ఆరవ అధ్యాయము ఏహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరముడును దేవదేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరముడును ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరముండును ఆయన ఒక్కడే మహాచర్య కార్యములు చేయువాడు ఆయన కృప నిరంతరముడును తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగ చేసెను ఆయన కృప నిరంతరముడును ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు ఆయన కృప నిరంతరముడును ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు ఆయన కృప నిరంతరముడును పగటి నీలుటకు ఆయన సూర్యుని చేసెను ఆయన కృప నిరంతరముండును రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను ఆయన కృప నిరంతరముడును ఐగుప్తి దేశపు తొలిచూలులను ఆయన హతము చేసెను ఆయన కృప నిరంతరముడును వారి మధ్య నుండి ఇస్రాయేలీలను ఆయన రప్పించెను ఆయన కృప నిరంతరముండును చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను ఆయన కృప నిరంతరముడును ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చేర్చాను ఆయన కృప నిరంతరముడును ఆయన ఇస్రాయేలీలను దాని నడుమ దాటిపో చేశాను ఆయన కృప నిరంతరముడును పరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేశాను ఆయన కృప నిరంతరముడును అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకుని వచ్చాను ఆయన కృప నిరంతరముడును గొప్ప రాజులను ఆయన హతము చేశాను ఆయన కృప నిరంతరముండను ప్రసిద్ధి నందిన రాజులను ఆయన హతము చేశాను ఆయన కృప నిరంతరముడును అమోరీల రాజైన సిహోనును ఆయన హతమ చేశాను ఆయన కృప నిరంతరముండను భాషాను రాజైన ఓగును ఆయన హతమ చేశాను ఆయన కృప నిరంతరముడును ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించను ఆయన కృప నిరంతరముడును తన సేవకుడైన ఇస్రాయేల్నకు దానిని స్వాస్థ్యముగా అప్పగించను ఆయన కృప నిరంతరముడును మనము దీనదశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునేను ఆయన కృప నిరంతరముడును మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను ఆయన కృప నిరంతరముండను సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు ఆయన కృప నిరంతరముండను ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరముండను ఆమె